ఈరోజు చాలా శుభదినం ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు వరలక్ష్మి వ్రత పథకం అనేది ఈరోజు మా ఇంటి దగ్గర కాన్స్టిట్యున్సీలో మా ఇంటి దగ్గర ఈరోజు జరుపుకోవడం అన్నది నిజంగా పూర్వజన్మ శుభ్రతం కింద ఏదైతే ఈ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నక్క చెల్లెలాగా ఒక అక్కలాగా ఒక చెల్లెలాగా ఒక అమ్మలాగా భావించి ఈ రోజు నన్ను అందరూ ఆశీర్వదించి ఎప్పుడు లేని మెజార్టీతో నలభై వేల పైన మెజార్టీతో ఇక్కడ గెలిపించి నేను ఈ రోజు మినిస్టర్ స్థాయిలో కూర్చోబెట్టిన నా పాయి నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అన్ని కుటుంబ సభ్యులు తెలియజేసుకున్నాను ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ తెలుసు అనేది ప్రతి సంవత్సరం అందరూ మహిళలతో చేసుకోవడం అనేది మీ అందరికీ కూడా తెలుసు దానిలో భాగంగానే ఈసారి నాలుగో శుక్రవారం ఈ రోజు ఇక్కడ మా ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం అనేది అత్యంత వైభవంగా జరుపుకోవడం అనేది నా నేను భావిస్తున్నాను దీనికి సహకరించి చాలా మంది మహిళలు ఈ రోజు వచ్చిన ఆశీర్వదించారు ఈ రోజు ఎన్డీఏ కూటమి సుభిక్షంగా ఉండాలి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్షేమంగా ఉండాలి అదే విధంగా ఆ నాయకులకి పాలకులకి అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దీవించి ఈ రోజు రాష్ట్రం బాగుండాలని దీవించి ఈ రోజు వెళ్ళిన ప్రతి సోదరి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మవారికి భావించిన చాలా హ్యాపీ అండి నాకు అదృష్టం ఏంటంటే బాయోపేట నియోజకవర్గంలో మహిళలందరూ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా నన్ను భావించుకుంటారు దానిలో భాగంగానే నేను ఎవరికి పిలిచింది లేదు ప్రతి సంవత్సరం పది శుక్రవారం చేస్తా తెలుసు ఆ ప్రతి సంవత్సరం మూడో శుక్రవారం చేస్తాను యాక్చువల్గా మూడో శుక్రవారం వేసారు జెండా మనకి ఆగస్ట్ సృష్టి నుంచి వచ్చింది కాబట్టి ఫోర్త్ శుక్రవారం అందరూ కూడా వెయిట్ చేసి వచ్చి బ్లెస్ చేసి వెళ్తారు అది నా నిజంగా చాలా ఆనందం నిజంగా చెప్తున్నాను అండి పైక్రోపేటలో నేను ఉండటం పక్క తెలుగుదేశం పార్టీ తెలుపుకున్నాను చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేసుకోవాలి ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అతి ముఖ్యంగా నా పైకోపేట ప్రజలు మాత్రం ఎప్పుడు కూడా రెండు కూడా ఉంటారు